స్కిల్ డెవలప్మెంట్ కేసులో కిలారు రాజేష్ గారిని అన్యాయంగా ఇరికించి ఎటువంటి ఆధారాలు లేకుండా chandrababu naidu గారి పైన కేసు పెట్టడమే కాకుండా ఈ కేసుకు సంబంధించి chandrababu naidu గారికి స్కిల్ డెవలప్మెంట్కి మధ్యవర్తిగా కిలారు రాజేష్ గారు వ్యవహరించారని చెప్పేసి సిఐడి అనవసర అభియోగాలు చేసి chandrababu naidu గారు అరెస్టు తర్వాత సిఐడి సమర్పించిన రిమాండ్ రిపోర్ట్లో కస్టడీ పిటిషన్లో కస్టడీ పిటిషన్లో అఫిడవిట్లో కిలారు రాజేష్ పేరుని చేర్చారు. పది పది ఇరవై మూడున వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీస్ ఇచ్చి పదహారు పది ఇరవై మూడున రాజేష్ని సిఐడి విచారణకు రమ్మన్నారు. కానీ అదే రోజు రాజేష్ని వాంటెడ్ పర్సన్గా పేర్కొంటూ లుకింగ్ నోటీసులు ఇచ్చారు. విచారణకు పిలిచిన రోజే వాంటెడ్ పర్సన్గా లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తాను. అదేవిధంగా పదమూడో తారీఖు పదో నెల ఇరవై మూడున యాంటిసిపేటరీ బెయిల్కి హైకోర్టును అప్రోచ్ అయినప్పుడు సిఐడి కోర్టు అన్ని అబద్ధాలు చెప్పింది. నేను కేవలం కిలార్ రాజేష్ని సాక్షిగా వ్యవహరిస్తున్నాను తప్ప నిందితుడిగా కాదని చెప్పేసి అసత్యపు మాటలు కోర్టుకు చెప్పి నమ్మించడం జరిగింది. విట్నెస్గా పిలిస్తే వాంటెడ్ పర్సన్గా లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ అదే రోజు కిలార్ రాజేష్కు కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. పదహారో తారీఖు పది ఇరవై మూడున సిఐడి విచారణకు హాజరయ్యారు. రాజేష్ని విచారించే సమయంలో అక్కడ ఇద్దరు ward security staff, intelligence D G P S R Anjaneyulu గారు అక్కడ ఉండడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. అక్కడ స్టాఫ్ వార్డు సభ్యుల్ని ఇద్దరిని పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అంటే ముందస్తు వ్యూహంలో భాగంగా కిలారు రాజేష్ గారిని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఏ విధంగా అయినా సరే ఈ కేసుని ఒప్పించే విధంగా ఆయన బెదిరించడం జరిగింది. కుటుంబ సభ్యుల్ని, రాజేష్ గారి వ్యాపార వ్యాపార వ్యాపారాల్ని దెబ్బతీస్తామని చెప్పేసి, నిన్ను హతమారుస్తామని చెప్పేసి బెదిరించి, అంటే వాళ్ళని ఎందుకు అక్కడ పెట్టుకున్నారంటే బెదిరిస్తే ఒకవేళ రాజేష్ బెదిరితే పంచనామా చేసి అరెస్ట్ చేయడానికి.